ఈరోజు సండే చేపల పులుసు చేస్తున్నాను. క్రికెట్ చూసుకుంటూ చేస్తున్నానండి కిచెన్ నుంచి. ఈరోజు సండే కాబట్టి చేపలు తీసుకొచ్చారు మా వారు. 2 కేజీల చేపలు, కొన్ని పీసులు తీసి పెట్టాను ఫ్రై చేద్దామని. ఇప్పుడు తల కొన్ని పీసులు వేసి చేస్తున్నాను. అంటే స్టవ్ వెలిగించి ఒక కుండ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది చేపలు కాబట్టి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. కుండలో అయితే కమ్మగా బాగుంటుందండి, ఇంకా పొయ్యి మీద చేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు 2 ఉల్లిపాయలు నేను గ్రైండ్ చేశాను. అంటే మరీ మెత్తగా కాకుండాను కోరస్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల పేస్ట్ పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు అనేది చేపల్లో చాలా బాగుంటుంది, కొంచెం ఎక్కువే వేసుకోవాలి. మీరు బెండకాయలు కూడా వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది.
बट जनरली डाई को मानो
ఇవి వేగిన తర్వాత 2 స్పూన్లు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. టేస్ట్ బాగుంటుంది ఫ్రెష్గా వేసుకుంటేనే. ఎప్పుడైనా కానీ ఫ్రెష్గా చూడండి, టేస్ట్ వేరేగా ఉంటుంది. అలాగే అర స్పూను పసుపు వేసుకోవాలి. కారం అయితే 2 స్పూన్లు వేస్తున్నానండి. కారం కలర్ చూసారా ఎంత బాగుందో. నేను ఈరోజే పట్టించాను కారము.
मम्मी डालो।
ఇక్కడ అమ్మటానికి వచ్చారు. నేను 2 కేజీలు తీసుకుని బాగా ఎండబెట్టి పట్టించాను. అందుకే 2 స్పూన్లు కారమే వేసాను. కానీ ఫ్రెష్గా ఉంది కాబట్టి కారం ఎక్కువ ఉంటుంది. 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు స్పూను జీలకర్ర పొడి వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత టమాటాలు, 3 టమాటాలు పేస్ట్ చేశాను. పేస్ట్ చేసుకుంటే గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. చింతపండు పులుసు 1 కప్పు చింతపండు పులుసు వేసాను. చేపల్లోకైతే చింతపండు పులుసు కంపల్సరీగా ఉండాలి కదా. ఇవి బాగా ఉడకనివ్వాలా. ఉప్పు 1.5 స్పూను ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ తక్కువైనా కానీ పులుసు ఉడికేటప్పుడే చూసుకోవాలండి. తర్వాత వేసుకుంటే మాత్రం ముక్కలు అనేది విరిగిపోతాయి. ఎప్పుడైనా కానీ పులుసు చూసుకొని తర్వాత ఉప్పు వేసుకోండి. తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. తగినన్ని అంటే చేపలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలి. ఒక్కసారి కలిపేసి మూత పెట్టుకోవాలి. మూత పెట్టి తెరలనివ్వాలా. తెరలిన తర్వాతనే వేయాలి ఎప్పుడైనా చేపలు. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను అండి. నేనైతే బాగా కడిగి వార్చి పెట్టేశాను నీళ్ళు లేకుండాను. ఈ చేప ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. చేపలు ఎప్పుడైనా కానీ ఈరోజు వండుకొని రేపు తింటే కమ్మగా ఉంటుంది అంటారు. నిజంగానే కమ్మగానే ఉంటుంది.
నేను చేపలు వండేటప్పుడు అండి నిజంగానే చెప్తున్నాను, నాకు వచ్చేది కాదు. ఒక బంగాలీ ఆవిడ నేర్పించింది నాకు చేపలు చేయడము.
आउट हो गए विराट कोहली आते। अయ్యో.
అయితే వాళ్ళ రెసిపీ వేరేగా ఉంటుంది, మనలాగా ఉండదు. ఇది మన ఆంధ్ర స్టైలు. ఇప్పుడు చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. గరిటె పెట్టి ఎప్పుడు కలపకూడదు. ఇలా ఒక క్లాత్ తీసుకొని పట్టుకొని ఒకసారి అలా తిప్పేసి ఉప్పు కూడా చూసుకోవాలండి.
ఉప్పు అనేది ఇప్పుడే టేస్ట్.
చూసారా, చేప ముక్కలు అయితే ఉడికిపోయినాయి. ఇందులో నేను చెప్పడం మర్చిపోయాను, మెంతులు జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. చక్కగా ఉడికినాయి చూడండి, ఎంత ఆహా స్మెల్ అయితే భలే వస్తుంది, గుమ్మగుమ్మలాడుతుంది. కానీ వేడివేడిగా అయితే ఈరోజు సండే కాబట్టి తిన్నే తినాలి.
చేపల
కూర అయితే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎందుకంటే మిరపకాయలు కూడా ఫ్రెష్గా పట్టించాను, అంత బాగున్నాయి. నాకు 150 రూపాయలకే దొరికావి. అదే కొనింది అయితే అందులో కలర్ కలుపుతానంటారు, ఎంత మటుకు నిజమో అబద్ధమో నాకైతే తెలియదు. ఇలా అయితే వడ్డించుకుంటున్నాను నేను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.